నేటి నుంచి సరస్వతి నది పుష్కరాలు. కాళేశ్వరంలోని గోదావరి నదిలో నుంచి అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి నదికి నేటి నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు పుష్కరాలు నిర్వహించబడతాయి. భారతీయ సనాతన హైందవ సాంప్రదాయాలలో పుష్కర స్నానం ఒక అచంచలమైన గొప్ప భక్తి విశ్వాసం ఉన్నది. ప్రాణకోటి మనుగడకు ఆధారమైన జలాన్ని ఆరాధించటం ఓ మోక్ష ప్రదాయనమని శాస్త్రపరమైన నమ్మకం. అందుకే జీవరాశులన్నింటికీ జలం యొక్క ప్రాముఖ్యత తెలపటానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరం వస్తుంది. భారతదేశంలోని పన్నెండు నదుల్లోనూ గురుడు మేషం నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు వస్తాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. రెండు జీవనదులు కలిసిన చోట సరస్వతి నది ఉద్భవిస్తుందని కాళేశ్వర ఖండంలో స్పష్టం చేయబడింది. పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. పదిహేనవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు సరస్వతి నది పుష్కరాలు నిర్వహించబడతాయి. ఇందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ నాయకత్వంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం స్థానిక నాయకత్వం, అధికారులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇప్పటికే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పలుమార్లు సరస్వతి పుష్కరాలు విజయవంతం చేసేందుకు రివ్యూ సమావేశాలు నిర్వహించారు. పుష్కరాలు ప్రారంభమయ్యే నాటికి అన్ని పనులు పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో స్థానిక జిల్లా భూపాలపల్లి రాహుల్ శర్మ, జిల్లా ఉన్నతాధికారులు, ఆలయ ఈవో మహేష్, ఇతర అధికారులు తీవ్రంగా కృషి చేస్తున్నారు.